హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు మీకు ఒక చిన్న విషయాన్ని చెప్పాలని, షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అది ఏంటి అంటే కనుక, ఎవరి దగ్గరికైనా సరే వెళ్ళి మనము లేని విషయాన్ని అడగడము చాలా తప్పండి. ఎవరి దగ్గరైనా డబ్బులు లేకపోతే డబ్బులు లేవని, చాలామంది పిల్లలు చదవకపోతే, ఫెయిల్ అయిపోతే, అంటే నేను ఈ మధ్యకాలంలో చూసాను అనమాట. మొన్న ఇంటర్ రిజల్ట్స్ వచ్చినాయి కదా, ఆ టైంలో బాగా పాస్ అయిపోయిన వాళ్ళు, బాగా మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు ఈ ఫెయిల్ అయిపోయినటువంటి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడము, వెళ్ళి చాలా విధాలుగా టార్చర్ పెడుతూ ఉంటారు. ఏంటంటే, మా పిల్లోడిని నేను చాలా బాగా చదివించేశాను, వాడు బుక్ తీయమంటే తీసేసేవాడు, నా మాట కాదనడు, ఆడు అలా చదువుతూనే ఉంటాడు, మీ వాడికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, అలాగా ఎవరిని అడగొద్దండి. మీ పిల్లలు పాస్ అయితే కనుక మా అబ్బాయి పాస్ అయ్యాడని ఆనందంగా చెప్పుకోండి. తల్లిదండ్రులుగా మీకు కూడా సంతోషం ఉంటుంది కాబట్టి షేర్ చేసుకోండి, తప్పలేదు. అలాగే అవతల వాళ్ళు ఫీల్ అయినప్పుడు వాళ్ళకి కూడా బాధ ఉంటుంది. ఆ బాధను కూడా మనము అర్థం చేసుకోవాలి. ఇతరుల యొక్క బాధను కూడా అర్థం చేసుకోవడంలోనే మానవత్వం ఉందని నేను అనుకుంటాను. ఎవరిని కూడా ఆ విధంగా అడిగి బాధ పెట్టకండి. రీసెంట్గా చూసిన సిచ్యువేషన్స్ బట్టి నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you.